వేకువ వాక్యం కొరకై ఉదయకాల సమయంలో తొంభై ఒకటవ కీర్తన పదో వచనం, నీకు అపాయమేమియూ రాదు. Nothing will happen to you. ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమియో రాదు అంటున్నాడు. చాలాసార్లు మనుషుల జీవితంలో ఏదో వస్తుంది అని మనం అనుకుంటాము, కానీ దేవుడు ఏది రాదు అని మనతో అంటాడు. ఎందుకంటే దేవుని యొక్క సెలవు లేకుండా, దేవుని చిత్తం లేకుండా, దేవుడు అనుమతి ఇవ్వకుండా నీ జీవితంలోకి ఏదీ రాదు, ఎవరూ కూడా రాలేరు. ఇది గుర్తుపెట్టుకో. దేని గురించి భయపడుతున్నావో, దేని గురించి దిగులు పడుతున్నావో, ఎవరి గురించి భయపడుతున్నావో, కలవరపడుతున్నావో, నీ ముందున్న పరిస్థితులు, అనారోగ్యము, ఆర్థిక పరిస్థితులు, శత్రువులు, పరీక్షలు, ఇబ్బందులు, ఇవన్నీ కూడా ప్రభు అంటున్నాడు, అవి నిన్ను ఏమీ చేయలేవు, అవి నీ దగ్గరికి రావు అంటున్నాడు. ఏదైతే నువ్వు వస్తుంది అనుకుంటున్నావో ప్రభు నిశ్చయంగా ఈ ఉదయకాలం అంటున్నాడు, అలాంటి అపాయం ఏమీయో రాదు అంటున్నాడు. అందుకనే ఉదయకాల సమయంలో విశ్వాస జీవితంలో, మానవుని జీవితంలో ఏమేమి వస్తాయి అనుకుంటున్నామో అవి రావు అని దేవుడు చెప్పిన ఏడు మాటలు మన ప్రోత్సాహం కొరకు ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదట ఈరోజు వాక్యమే అపాయమేమియో రాదు. అపాయం వస్తుందని దిగులు పడుతూ, భయపడుతూ, కలవరపడుతున్న సహోదరి సహోదరుడా, నీకే అపాయం రాదని దేవుడు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. స్పష్టంగా ఆయనే చెప్తున్నాడు. ఆయనను దాటి ఎవరు రాలేరు, ఆయనను మించి ఏది నీ నిన్ను సమీపించలేదు. అంత గొప్ప దేవుడు నీకున్నాడు. రెండవది మనం చూస్తే ఆదికాండం పదకొండవ అధ్యాయం ఆరో వచనం చివరి మాట, ఆటంకమేమియూ ఉండదు. ఒకటి అపాయము రాదు, రెండవది ఆటంకమేమీ రాదు. నీ ఆత్మీయ జీవితానికి, నీ కుటుంబ జీవితానికి, నీ యొక్క పరిస్థితులకు, పనులకు ఆటంకాలు వస్తాయి అని దిగులు పడుతున్నావేమో, మనుషులు ఆటంకపరుస్తారు అనుకుంటున్నావేమో, ప్రభు అంటున్నాడు, నేనున్నాను, నీకెలాంటి ఆటంకము ఉండదు, ఆటంకము రాదు అంటున్నాడు. ఇది రెండవదిగా మనం చూస్తున్నాం. మూడవది చూసినట్లయితే యోబు గ్రంథం ఇరవై ఒకటి తొమ్మిదవ వచనములో భయమేమియూ లేక అంటున్నాడు. అంటే భయమేమియూ నీకు రాదు. దేని గురించి భయపడుతున్నావో అదే నిన్ను చూసి భయపడి వెళ్ళిపోయేటట్లు దేవుడు చేస్తాడు. నువ్వెవరికి భయపడుతున్నావో వారే నీకు భయపడినట్లుగా దేవుడు చేయగలడు. దిగులు పడొద్దు, భయపడొద్దు. పరిస్థితులను చూసి తొందరపడొద్దు, భయమేమియో రాదని ప్రభు చెప్తున్నాడు. నాలుగవది చూస్తే యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, అడ్డమేమియో లేకుండా అంటున్నాడు. ఏది అడ్డం వస్తుంది నీ భవిష్యత్తుకు, నీ కుటుంబానికి, నీ బిడ్డల విషయం, నీ ఆత్మీయ జీవితం, నీ పని, నీ ఉద్యోగం, నీ చదువు, నీ యొక్క ప్రతి పరిస్థితికి ఏదైతే అడ్డం వస్తుంది అనుకుంటున్నావో ఆ అడ్డమేమియో రాకుండా దేవుడు చూసుకుంటాడు. ఆయన నీకు అండగా నిలుస్తాడు. ఐదవది చూస్తే యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో అన్యాయమేమియో చేయలేదంటున్నాడు. దేవుడు నిన్ను నీకెలాంటి అన్యాయము కూడా చేయనివ్వడు. మనుషులు అన్యాయం చేస్తారని వారు ఆలోచించవచ్చు, నీ గురించి ఎన్నెన్నో వారు చేయొచ్చు, కానీ దేవుడు అన్యాయము చేయడు. ఎవరు కూడా నీకు అన్యాయము చేయనివ్వడు. ధైర్యంగా ఉండు. ఆ రోజు మనం చూసినప్పుడు అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై ఐదు పదిహేడులో ఆలస్యమేమియో చేయక అంటున్నాడు. ఈరోజు నువ్వు కూడా దేని కొరకే ఎదురు చూస్తూ దేవుణ్ణి అడిగావో అది ఆలస్యం ఇంకేమీ ఉండదు. దేవుడు నీకు ఇచ్చేస్తాడు. అది తొందరలోనే ఉంది, అది దారిలోనే ఉంది. ధైర్యంగా ఉండు. ఇది ఆరవది. ఏడవది రెండవ కొరింథీ ఆరు నాలుగు అభ్యంతరమేమియో కలుగజేయక అంటున్నాడు. అంటే నీ ఆత్మీయ జీవితానికి ప్రియ సహోదరుడా ఎలాంటి అభ్యంతరం ఉండదు. నువ్వు ముందుకు కొనసాగటానికి ఎలాంటి అభ్యంతరం లేకుండా ప్రభువు సహాయం చేస్తాడు. ప్రభు నీకు కృప చూపుతాడు. నువ్వు ధైర్యంగా ఉండు. కాబట్టి ప్రభు చెప్తున్న ఆ మాటనే ఈరోజు మనం కూడా చెప్తున్నాము, మనం కూడా ధ్యానిస్తున్నాము, మనం కూడా ఆలోచిస్తున్నాము. దేవుడు తప్పనిసరిగా ఏమీ రాకుండా ఆయన చూసుకుంటాడు. ఏమీ లేకుండా ఆయన నీ విషయంలో పట్టించుకుంటాడు. నీ దిగులు, నీ భయము, నీ కలవరము అన్నీ తొలగించుకో, తీసివేసుకో. ప్రభు నీకు సహాయం చేస్తాడు, నీకు తోడుగా ఉంటాడు. మరలా ఉదయకాలం నీతో చెప్తున్నాడు, ప్రత్యేకంగా నీకు అని చెప్తూ నీ పేరు పెట్టి చెప్తున్నాడు, అపాయమేమీ రాదు. కాబట్టి దేవుడి అనుభవాలలో అపాయం దగ్గర నుంచి అభ్యంతరం వరకు ఏడు ఏది రాకుండా ఆయన చూసుకుంటాడు, నీకు సహాయం చేస్తాడు. ధైర్యంగా ఉండు, ప్రభు నీకు తోడుగా ఉంటాడు. మాతో ప్రార్థనలో ఏకీభవించు. తప్పనిసరిగా నీ పక్షా నుండి నిన్ను ధైర్యపరిచి, నిన్ను స్వస్థపరిచి, బలపరిచి ఈ దినమంతా ప్రభు నీతో ఉంటాడు. నీ కొరకు ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రభుయేసు క్రీస్తు నామములో నీ పాదములకు స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మరి నీ వాక్యం ద్వారా ఈ ఉదయకాలం మాతో మాట్లాడుతూ వచ్చినందుకై మీకే స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటున్నాం. కలవరంలో, దిగుల్లో, ఈ దినము గురించి, పరిస్థితుల గురించి ఏది భయపడుతున్నారో, ఏ అపాయం వస్తుందని కలవరపడుతున్నారో మా ప్రభువా, అలాంటి పరిస్థితుల్లోనే మీరు తండ్రి ప్రజలతో మీరు మాట్లాడుతూ వచ్చారు. ఈ మాటలు వింటుండగా ఏ అపాయం గురించి భయపడుతున్నారో ఆ అపాయానికే అపాయం కలుగచేసే దేవుడు నీవు ఉన్నావు కాబట్టి ప్రభువా, వారికి తోడుగా ఉండి ఈ దినమంతా నడిపించి, స్వస్థపరిచి, సహాయం చేసి కృపచూపమని, బలపరచమని, ఈ దినమంతా వారి పనులు ప్రయత్నాల్లో తోడయుండి సఫలపరచమని, సమాధానము దయచేయమని, విజయము దయచేయమని ప్రభుయేసు క్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులతో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.